ఆరుగురు రాజులు ఏం చెప్తున్నారు తెలుసురా? ఎవరయ్యా? మీరు వెళ్ళేరు వెళ్ళేరు ఎక్కడికెళ్ళారు?
అవునయ్యా.
లవాలు గెల్లేరు లబో గెల్లెర్రా.
వెళ్ళేరో వెళ్ళేరో ఎక్కడ వెళ్ళేరో లావాలో వెళ్ళేరో వెళ్ళినారో.
ఆహా, లవాలు గెల్లేరు లబో గెల్లెర్రా.
అవునయ్యా.
మీరు కరుణాలు వెళ్ళేరు చిత్తూరు వెళ్ళేరా.
లావాలో వెళ్ళేరో వెళ్ళినారో కరుణాలో వెళ్ళేరో వెళ్ళేరో.
నెల్లూరు వెళ్ళేరు కరుణూరు వెళ్ళేరు. మీరు కరుణాకాంధ్ర కూడి ఎదుగు చూసిర్రా.
అవునా. వెళ్ళేరో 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 నారే కరుణాకాంజలు కూడా కల్లా దూదిరు.
ఎవయ్యా రావంటే లబ్బంటే కర్నూలు అంటే నాయన తెలుగు రాజ్యాలలో కూడా చూడదు ఎక్కడ కన్యా, అదే ఎక్కడ కన్యా, ఒక మాదిరి కన్య అయితే
అదో జిల్లా, అదొక జిల్లా, అదొక జిల్లా. తిరిగి చూశారండి, చూడటం లేదు, అందం లేదు, మాకు నచ్చే తల్లి.
నచ్చే నచ్చదు లేదు నచ్చదని మాకు అసలు
ఎరా మాదిరిగుంటే చూడరా దొరా?
అసలు ఆ పక్కే మొఖం చూపించమండి.
అసలు మాదిరిగుండ ఒక్క మొహం కూడా చూడమండి.
అలా కాదురా బాబు.
ఒక మాదిరిగున్న వాళ్ళందరూ మీకండి,
ఇవన్నీ
ఆహా, అబ్బా చాలా బాగుంది అయితే.
అందంగా ఉన్న వాళ్ళు మాకు. అరే బాగుంటుంది.
ఇప్పుడు అలా కాదురా, ఇప్పుడు బాగానోళ్ళు అమ్మాయి ఉన్నదనుకో, వారింటికి వెళ్ళి బాగున్నా బాగోపోనా కొంత టీయో కాఫీయో తాగారనుకో, వాళ్ళ ఆనందంతో మా అమ్మాయికి చుట్టారు కనుక వచ్చారమ్మా, 10 మంది వచ్చారు పాపం అని ఊరంతా చెప్పుకుంటది కదరా.
బాయ్ ఓ ఓ అవునండి, అవును అవునవును.
అయ్యో బాబు, ఒక మాదిరిగుండ ఇంట్లో అడిగే పెట్టం మేము అసలు.
అలాంటి వాళ్ళందరూ మీకేనండి.
అయితే బాబు మాదిరిగానే నచ్చదు.
హాయ్ ఓయ్
అవును.
అయ్యా మన ఇల్లు పైదల్లి
6 మాసాల మధ్యలో అయిపోయింది.
6 మాసాల 18 అయిపోయింది.
అవును, మాసిపోయాయి, అరిగిపోయాయి.
కట్టుకున్న బట్ట వేసుకున్న జోడు. ఒరే తమ్ముళ్ళు, మన ఇల్లు పైదల్లి 6 మాసాల 18 రోజులు అయిపోతుంది.
ఓయ్ అవును, ఓయ్
ఒరే మనకు అమ్మాయి కనబడతా లేదు, మన ఇంటికి వెళ్ళిపోయి మంచి మొత్తం చూసుకుని వద్దామంటారా?
అవును, మళ్ళీ వద్దాము.
మంచి మంచి మళ్ళీ వద్దాం అన్నయ్య.
వద్దామా?
అవును.
ఒరే అమ్మాయి ఏమందిరా?
అయ్యి బాబు, పరమటి రాజ్యం పాదమట్టద్దండి.
తిరుమల రాజు తిరగమంది, పడవ రాజ్యం వెళ్ళొద్దంది.
అవును అవును.
అవును.
ఒరే కాని దొర ఇలా రేవు దాటి వెళ్ళిపోయామనుకో
ఓయ్
షార్ట్ కట్టు.
దగ్గర దగ్గర
10 కిలోమీటర్లు
అవును.
అంతే. ఓయ్
ఇది అంతా తిరిగి వెళ్ళవలసి వస్తున్నారు బాబు.
అయ్యి బాబోయ్,
అవును.
యా ఇలా బోల్ దూరం వచ్చేస్తుంది.
చాలా టైం పట్టేస్తుందండి, బోల్ దూరం అయిపోతుంది.
లేదా గోదావరి ఇదేద్దామా?
అయ్యి బాబోయ్, ఓయ్
ఏం చేద్దామైతే
అన్నయ్య ఇలా వెళ్ళిపోతాం కానీ ఆ పక్కన డీజే గారు చెప్పేస్తాడే మనకి.
అంటే జిగడు చెప్పడరాడు.
ఏం చెప్తాం?
అది చెప్పకుండా అడిగి చిన్న మంత్రం ఒకటి ఉంది.
ఏంటది?
అయ్యి బాబు అడిగి పెద్ద మంత్రం ఉంది బాబు, పెద్ద పెద్ద అన్ని వెళ్ళిపోతున్నాడు వల్ల.
ఓయ్ ఓయ్
ఒరేయ్ అడుగు మంత్రం ఏం చేయమని అన్ని కలిసిపోతాయి.
అయ్యే ఓయ్.
ఒరేయ్ తల్లిగారు కూడా పక్కన పెట్టి ఈ ఆరుగురు రాజులు ఏం చేస్తున్నారు? అయ్యో పడవాట రాజాల పదమే తెరమ్మ వారు
పడమర అవును.
రాజ్యం వెళ్ళారటండి. పడవ రాజ్యం వెళ్ళినప్పటికీ భూమి పుట్టుకలు పుట్టిందట.
ఆహా.
ఒక్క మర్రి వృక్షమట.
అవును.
ఇత్తనమే చిన్నది, వృక్షం పెద్దది.
ఓయ్ పెద్దదండి. అవును.
మరిచెడు చూస్తున్న ఇత్తనం ఎంత ఉంటుందిరా?
కోనంత ఉంటదండి.
తోటకూర గింజ కన్నా చిన్నగా ఉంటుంది.
అవును.
వృక్షం చూస్తే తమ్ముళ్ళు పడమర రాజ్యం రాగానే చక్కగా ఉండడానికి నీడ దొరుకుంది.
చాలా పెద్దదండి. ఆహా. అవును.
ఎదరికి వెళ్దామా?
ఇంకెదరికి వెళ్ళిపోదామని సెలవు
చూద్దాం ఎదురుదా. అయ్య మరగంట దూరము సామోలేర్రా. అరే ద్వారకా పట్నంబు అందగలేనాదా. ద్వారకపట్నం తగిలిందట.
అవును.
ద్వారకపట్నం ఆయన పళ్ళు వరకు నాయన, పళ్ళు సారేవరా నాయన. ఏ బంతమామిడి పల్ల నాయన, బంతండి పల్లె నాయన. తమ్ముళ్ళు కోనేరు ఎంత చక్కగా ముచ్చటగా ఉందో చూడండి రా.
ఓయ్. అవును.
పళ్ళు పలహారాలతో నిండిపోయిందిరా బాబు.
అనే
అవునవును.
తినేద్దాం తినేద్దాం
ఒరేయ్ సంతగా నువ్వేం తినలేదురా.
ఓయ్.
ఆకలేస్తున్నానే.
పాపం దొరకడు ఇప్పుడు వచ్చాడు.
మరే.
ఒరేయ్ నీ కడుపు నిండిపోవాలంటే ఈ రెండు పళ్ళు కోసి తినేరా నువ్వు.
ఓయ్. అయ్యి బాబు, అడిగి రెండు సరిపో.
నీకే.
నువ్వు రెండు తినే, నేను ఒకటి తిని ఒకటి తినేస్తాను.
నువ్వు తినేస్తావు లేరా బాబు. అన్నయ్య కోసుకుందామంటే అందట్లేదు అన్నయ్య.
ఒరే పోలే గాని మనం తినాలంటే సురం సురాజులు కాబట్టి ముందు ముఖం కడిగేసుకుందాం.
అవును. అవును.
కడిగేసుకుందామా?
కడుక్కుందాం.
అలా నాయనా, చల్లని బుల్ల బొల్లు చేరు. చక్కగా బుల్ల బాబు పుట్టారయ్యా. నల్లారాల మీద నలకలు వేసారమ్మా, బంగారు రోజులు మగల కలిగేరమ్మా. తమ్ముళ్ళు మీరన్నిటి ముఖం కడేసుకున్నావురా.
ఓయ్.
తినేద్దాం తినేద్దాం ఆకలేస్తుంది.
ఒరేయ్ ఎంత కంగారు బాబు నీకు.
తినేద్దాం.
మరే.
ఒరేయ్ మన సూర్యవంశ రాజులు కాబట్టి దానం చెయ్యాలిరా.
ఓయ్. అవును. ఆ బాబోయ్.
దానం చేస్తేనే గాని అసలేం తినకూడదు అబ్బాయి.
ఆకలి వేస్తున్నానయ్యా.
ఒరేయ్ ఒక్కసారి రెండు ములుగులు ములుగేంట్రా బాబు మీరిద్దరు ములుగెత్తారా?
ఓయ్.